బాలినేని శ్రీనివాసరెడ్డి ఐదు సార్లు ఎమ్మెల్యే, రెండు సార్లు మినిస్టర్, ఒకప్పుడు ఉమ్మడి ఒంగోలు జిల్లాను ఒంటి చేత్తో నడిపించినటువంటి వ్యక్తి, నో డౌట్ ఇన్ that. అటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రస్తుత పరిస్థితిని కనుక చూస్తూ ఉంటే చిచి ఇన్ని అవమానాలు అవసరమేంటయ్యా స్వామి అని చెప్పి ఆ పక్కన ఉన్నోళ్ళైనా కాసింత చెవులు అయినా చెబుతున్నారా లేదో నాకు అర్థం కావట్లేదు. ఏం అధికారంలో లేకపోతే జైల్లో వేస్తారా? వేస్తే ఎన్ని రోజులు వేస్తారు? ఎన్ని రోజులు జైల్లో పెడతారు? ఊరి తీస్తారా? అండ్ అన్ని తప్పులు చేశారా? జైల్లో వేసే అన్ని తప్పులు నేనేం చేయలేదు, దేనికైనా సిద్ధమైన చాలాసార్లు అంటారే. అధికారం దూరం అయిపోతానే ఎక్కడుంటే అక్కడికి పరిగెత్తాలా? అంత భయపడాలా? ప్రజా జీవితంలో ఎందుకు భయపడేవాళ్ళు? పోనీ అక్కడికి పోయిన తర్వాత కాసింత గౌరవం ఉందా? అక్కడికి పోవాలని నిర్ణయం తీసుకున్న పవన్ కళ్యాణ్ గారిని కలిసిన దగ్గర నుంచి అన్ని అవమానాలే కదా. మీ ఫోటో పెట్టుకొని ఎవరో మీ అనుచరుడు ఎవరో జనసేన మహిళా కార్యకర్తకు ఫోన్ చేస్తే ఆ మహిళా కార్యకర్త అర్ధరాత్రి నాకే బాలినేని ఫోన్ చేశాడు అని చెప్పి నా రేంజ్ అర్ధరాత్రి బాలినేని ఫోన్ చేసి అంత ఎదిగిపోయింది అనే విధంగా ఆ మహిళా కార్యకర్త ఎవరో నానా హంగామా చేసిరి. జనసేనలో చేరకముందు ఆ మహిళా కార్యకర్త దగ్గర ఇట్లా చేతులు పెట్టుకొని ఇట్లా ఇట్లా పక్కన నిలబడి ఫోటోలు, చిచి ఏం కర్మ వచ్చిందయ్యా బాలినేని నీకు అని చెప్పి అప్పుడు ట్రోల్, అప్పుడు విమర్శలు చేసిన వాళ్ళ సంఖ్య తక్కువేం కాదు. ఇప్పుడు అర్ధరాత్రి బాలినేని అనుచరుడు బాలినేని పిక్ డీపీ పెట్టుకొని కాదు, ఇప్పుడు బాలినేని పట్టపగలే ఫోన్ చేసి ఆ మహిళా కార్యకర్తకు అని చెప్పి ట్రోల్ చేసిన వాళ్ళ సంఖ్య తక్కువ లేదు. మొదలెడితే ఆ ఒంగోలు టీడీపీ ఎమ్మెల్యే ఓపెన్గానే చెప్పా, నువ్వు పాపాత్ముడివి, నీ తప్పులు నువ్వు యాటికి పోయినా నువ్వు తప్పించుకోలేవు, పవన్ కళ్యాణ్ కూడా నిన్ను కాపాడతాడు అనుకుంటే కాపాడలేడు, నిన్ను వదిలిపెట్టే సమస్యనే లేదు, మళ్ళీ మా మా నీడకు వచ్చి ఆశ్రయం కొడదాం అనుకుంటున్నావేమో అని. అన్ని అవమానాలు అవసరమా? నా నీడకి వెళ్ళి ఆశ్రయం కోరారు, భయపడి వెళ్ళిపోతున్నారు. చివరికి ఇంత బతికి బతికి ఇంటి వెనకాల చచ్చినట్లు పోయి పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ఎనభై పనిచేయడం అంట అవసరమా? ఈరోజు మళ్ళీ జనసేనలో చేరుతూ ఉన్నాడట. చేరుతుంటే రాత్రి వీళ్ళ అనుచరులు వాళ్ళు వీళ్ళ ఒంగోలు అంతా ఫ్లెక్సీలు పెట్టారట. ఆ టీడీపీ వాళ్ళు ఫ్లెక్సీలు చించి తగలబెట్టారు. ఫ్లెక్సీలు చించి తగ తగలబెడుతుంటే వీళ్ళు సూతూ ఉండిపోతున్నారు. కానీ పాపం అడిగి అడిగితే ఎడగొడతారు అని భయం, అడిగితే ఎడగొడతారు అని జనసేనలో చేరుతున్నారని చెప్పి ఈరోజు చేరుతున్నారట. ఫ్లెక్సీలు వేశారట, చించి టీడీపీ వాళ్ళు తగలబెడుతున్నారు ఫ్లెక్సీలు అయినా పీసులు పీసులు చేసి. అవసరమా? ఐదేళ్ళు ఐదు సార్లు five terms M L A, two terms minister చేశారు, టూ టైమ్స్. ఏమైంది? ప్రతిపక్షంలో ఐదేళ్ళు కూడా పదేళ్ళు కొట్లాడండి, జీవితం అంతా ప్రతిపక్షంలోనే కొట్లాడండి. నాయకుడిగా కాసింత హుందాతనం, కాసింత గౌరవమైన ఉంటుంది కదా. ఎందుకో మరి అంటే ఇటువంటి వాళ్ళు ఎలా ఎందుకు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటారు? వీళ్ళ ఆలోచనలు ఏంటో మనకు అర్థం కావయా. చిచ్చి.